Warangal జిల్లాలో సాంకేతిక అంశాలపై పోలీసులు ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలు సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని జాగృతి పోలీస్ కళాబృంద సభ్యులు సూచించారు. పర్వతగిరి మండలంలోని చౌటపల్లె గ్రామంలో జాగృతి పోలీస్ కళాజాత బృందం Warangal police commissioner Ambar Kishore Jha ఆదేశాల మేరకు వివిధ అంశాలపై అవగాహన కల్పించారు. యువత మద్యం మత్తులో తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని పోలీసులు సూచించారు.
హలో అండి.
హలో.
హలో, ఇది ఐలయ్యర్ ఫోన్ నెంబరేనా?
మా నాన్నది.
చూడండి, మేము బ్యాంక్ నుండి చేస్తున్నాం, ఎస్బీఐ బ్యాంక్ నుండి చేస్తున్నాం.
బ్యాంక్ నుంచా?
అవునండి, మీ నాన్నగారిది మా బ్యాంక్లో అకౌంట్ ఉంది. ఆ అకౌంట్ కేవైసీ చేయాలి, దానికి ఆధార్ కార్డ్ నంబర్ లింకప్ చేయాలి. లేకపోతే కనుక మీ ఏటీఎం కార్డ్ బ్లాక్ అవుతుంది, పనిచేయదు.
ఏటీఎం పని చేయదా? అబ్బో.
అందుకొరకే మీరు ఏటీఎం నెంబర్ చెప్తారా, అది ఆధార్ నెంబర్ చెప్తారా?
Double nine six zero three seven double zero nine three four six.
Double nine six zero three seven double zero nine three four six. మీ ఏటీఎం కార్డు ఉంది కదా, ఆ కార్డ్ పైన సిక్స్టీన్ డిజిట్ నెంబర్స్ ఉంటాయి, పదహారు అంకెల నెంబర్ ఉంటుంది, అది చెప్పండి.
A T M. A T M number.
Nine eight six. Okay అండి, మీ ఇప్పుడు మీ సెల్ ఫోన్కి ఓటీపీ నెంబర్ వస్తుంది, నాలుగు అంకెల నెంబర్ వస్తుంది, అది చెప్పండి.
ఓటీపీ
అవును చూడండి వచ్చింది,
one triple zero sir.
One triple zero.
One.
Okay అండి, thank you.
Sir, ఇప్పుడు ఏటీఎం పని చేస్తుందా?
ఏటీఎం పనిచేస్తుంది, మీరు ఎప్పుడన్నా అధిక మొత్తంలో కూడా లోన్ తీసుకోవచ్చు.
సరే అయితే మా నాన్న పుల్ల ఫోన్ పట్టుకున్నా. ఇదేందైనా ముప్పై వేల రూపాయలు పోయినాయింది. ఇది ఎక్కడ పాపమే? మన లోన్ గిట్ట పెట్టిండు అయింది నాకెరక లేకుండా గిట్ట ఎట్లా కట్టేదిరా దేవుడా. ముసలోడు ఇంటి పోకరు కూడా రాని ఇప్పుడు ఏం చేయను నేను?